Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ ఉపయోగపడేలాగా ఒక రెసిపీ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ అయితే తయారు చేయబోతున్నాను. ఇది వచ్చి మీరు తయారు చేసి పెట్టారంటే కనుక మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్ అయితే తయారు చేసి మీ పిల్లలకైతే ఇచ్చేయచ్చండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా అనమాట. నేనైతే చాలా వరకు ఈ విధంగానే చేసి పెడతాను. మా పాప చెప్పింది అనమాట, వీడియో తీయండి మమ్మీ, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. వెంటనే నాకు ఐడియా వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇది వీడియో అయితే తీయడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈ చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు, మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఈ చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ఒక గిన్నె తీసుకున్నాను, అది అసలు తడిగా ఉండకూడదు అనమాట. దీంట్లో ఒక కప్పు మైదా వేస్తున్నాను. మైదాకి బదులుగా మీరు గోధుమ పిండి కూడా వాడచ్చు. తర్వాత ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార పొడి చేసి వేసేలా అయితే కనుక ఒక కప్పు పంచదార పొడి వేయాలి. ముప్పావు కప్పు పంచదారని పొడి చేస్తే ఒక కప్పు పంచదార పొడి అవుతుందనమాట. ఇప్పుడు దీంట్లో నేను 1 టీ స్పూను బేకింగ్ పౌడర్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూను బేకింగ్ soda వేస్తున్నాను. తర్వాత కొంచెంగా సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ అనేది ఖచ్చితంగా వేయాలి, ఒక చిటికెడు సాల్ట్ అయితే సరిపోతుందనమాట. వేసిన తర్వాత దీంట్లో వచ్చేసి వెనీలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, అమెజాన్లో దొరుకుతుంది. అదేంటంటే నేను వివరంగా చెప్తాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక పావు కప్పు కోకో పౌడర్ వేసాను. వేసి వీటన్నిటిని బాగా కలపాలన్నమాట. మనం కేక్స్కి వెనీలా ఎసెన్స్ ఎలా ఉపయోగిస్తామో అదే విధంగా వెనీలా ఎసెన్స్ పౌడర్ అనేది దొరుకుతుందనమాట. ఇటువంటి ప్రీమిక్స్ తయారు చేసేటప్పుడు మనం పౌడర్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. మీరు అలా మీ దగ్గర పౌడర్ ఉండి వేసేటట్లయితే కనుక 1 టీ స్పూన్ పౌడర్ అయితే వేయండి. నేనైతే వెనీలా ఎసెన్స్ వేస్తాను కాబట్టి నేను పౌడర్ అయితే ఇందులో వేయడం లేదు. దీన్ని బాగా కలిపేశాను. అంతేనండి, చాలా సింపుల్గా మనకి చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ అయితే తయారైపోయింది. ఇంకా దీన్ని ఎన్ని రోజులు స్టోర్ చేయాలనేది చూద్దామండి. మామూలుగా అయితే 1 ఇయర్ అయినా పాడవకుండా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం 1 ఇయర్ వరకు దాచకూడదు అనమాట. ఎందుకంటే బేకింగ్ పౌడర్లో కానివ్వండి, కోకో పౌడర్లో కానివ్వండి, లేదంటే కనుక మైదాలో కానివ్వండి, బేకింగ్ సోడాలో కానివ్వండి, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది కదా. బేకింగ్ పౌడర్ అంతా నేను 2 నెలలే ఉపయోగిస్తాను అనమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డేటు మారిపోతూ ఉంటుంది. అందుకని మీరు ఒక నెలకి 2 నెలలకి సరిపడేలా మీరు ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకుని దాన్ని బట్టి మీరు ఉపయోగించండి. బాగా కలిపేసిన ఈ చాక్లెట్ ప్రీమిక్స్ని వచ్చేసి ఈ విధంగా గాజు బాటిల్లో అయితే వేస్తున్నానండి. గాజు బాటిల్లో కానివ్వండి, లేదంటే కనుక గిన్నెలో కానివ్వండి, కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇది మీరు బయటనా స్టోర్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను ముందే చెప్పినట్లు మీరు మరీ ఎక్కువ రోజులు కాకుండా నెల 2 నెలలకి సరిపడేలాగా మీరు ఈ ప్రీమిక్స్ అనేది తయారు చేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ప్రీమిక్స్ని ఉపయోగించి కేక్ ఎలా తయారు చేయాలని చెప్పేసి చూద్దామండి. అది కూడా ఓవెన్ లేకుండా స్టవ్లో ఎలా చేయాలని చెప్పేసి నేను చూపించబోతున్నాను. చాలామందికి ఓవెన్ ఉండదు కదా, ఇంట్లో ఎలా చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. వారి కోసమే ఈ వీడియో అనమాట. ఇంకా ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఈ చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను చాలా రకాల బేకింగ్ రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడలేదంటే కనుక ఒకసారి చూడండి, ఈజీగా ఉంటాయన్నమాట. ఓవెన్లో చేశాను, ఓవెన్ లేకుండా కూడా నేను చేశాను అనమాట. ఇప్పుడు గిన్నెలో నేను ఆ చాక్లెట్ ప్రీమిక్స్ వేశాను కదండి. ఇప్పుడు దీంట్లో తగినన్ని మిల్క్ వేస్తున్నాను అనమాట. పాలు వేసిన తర్వాత ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. మీరు బటర్ కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే ఫ్లేవర్ లేని ఆయిల్ లాంటిది వేయాలన్నమాట. అంటే కొబ్బరి నూనె లాంటివి వేయకూడదు, నువ్వుల నూనె, వేరుశనగ నూనె లాంటివి వేయకూడదు. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు. అంతేకాకుండా పామ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలండి. మనం పంచదార వేసాం కాబట్టి కొంచెం కరగడానికి సమయం అనేది పడుతుందన్నమాట. అందుకని బాగా కలుపుతూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ పాలు పోయకుండా మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా వచ్చేలా అయితే బ్యాటర్ కలిపేసి పెట్టేశాను. చివరిగా కొంచెం అంటే ఒక 2 చుక్కలకి లెమన్ జ్యూస్ అయితే వేస్తున్నానండి. వేసి మళ్ళీ బాగా కలుపుతున్నాను. అంతేనండి, మనకి కేక్ బ్యాటర్ అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక చిన్న ట్రేలో అయితే వేస్తున్నాను. ఈ ట్రే వచ్చేసి 4 ఇంచెస్ ట్రే అనమాట. చాలా చిన్నది. నా దగ్గర చాలా ట్రేలు ఉంటాయి. దాంట్లో వచ్చేసి ఒక చిన్న ట్రే అయితే నేను తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా వేల పైన పెట్టి చూపించాను కదా, చాలా చిన్నదనమాట. దీని లోపల కొంచెంగా ఆయిల్ వేసి బటర్ పేపర్ వేసాను. వేసిన తర్వాత తయారు చేసి ఉంచిన ఈ కేక్ ప్రీమిక్స్ అయితే ఇందులో వేస్తున్నానండి. స్పాచులాతో వచ్చేసి ఆ పిండంతా లాగేయచ్చు. మళ్ళీ ఇంకొక వస్తువు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి నేను ఆ విధంగా చేత్తో అయితే వేసేసాను. ఇంకా ప్రీమిక్స్ బాటిల్కి అయితే మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇందులో కేక్ బ్యాటర్ వేసాం కదా, ఒకసారి 2 సార్లు ట్యాప్ చేశాను. దానిపైన సన్నగా తరిగిన జీడిపప్పు ముక్కలు వేసి దీన్ని అయితే ఇప్పుడు బేక్ చేయాలండి. నేను ఆల్రెడీ చిన్న బిర్యానీ పాట్ వచ్చేసి స్టవ్లో అయితే పెట్టేశాను అనమాట. నేను ఒక పావు గంట సేపు ప్రీహీట్ చేశాను. ఏదైనా ప్రీహీట్ చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం దోశ వేస్తున్నామంటే అట్ల పైన ఏ విధంగా మనం వేడెక్కిన దోశ వేస్తున్నామో అదే విధంగా మనం దేంట్లో బేక్ చేయబోతున్నామో దాంట్లో వచ్చేసి ఒక చిన్న ప్లేట్ కానివ్వండి, లేదంటే చిన్న స్టాండ్ లాంటిది పెట్టేసి వేడి చేయాలన్నమాట. పావు గంట వేడి చేశాను. దాంట్లో ఈ కేక్ బ్యాటర్ ఉన్న ట్రే అయితే లోపల పెట్టేశానండి. క్లోజ్ చేసి 20 నిమిషాలు టైం అయితే సెట్ చేసుకున్నాను. 20 నిమిషాల తర్వాత చూస్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా అయితే కేక్ బేక్ అయిపోయింది. ఇదే ఎగ్ అయితే కనుక త్వరగా అయిపోతుంది అనమాట. ఎగ్లెస్ అనేది ఎగ్తో పోల్చుకుంటే బాగా లేట్ అవుతుంది. ఇప్పుడు నార్మల్గా నేను ఒక అరకిలో కేక్ చేస్తున్నానంటే కనుక ఎగ్లెస్ అనుకోండి ఒక 40 నిమిషాలు అయినా అవుతుంది. అదే ఎగ్తో చేసామంటే కనుక 15 నిమిషాలు 20 నిమిషాల్లోనే అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ చూసారంటే చాలా పర్ఫెక్ట్గా కేక్ అయితే ఉడికింది కదా. ఇంకా చాలా జాగ్రత్తగా బయటకైతే తీసేస్తున్నానండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం డీమోల్డ్ చేయాలన్నమాట. వేడిగా కూడా తినకూడదు. ఇంకొక విషయం ఏంటంటే మీరు చాక్లెట్ లావా కేక్ చేయాలనుకుంటే కనుక ఇదే మిక్స్ ఉపయోగించి మీరు కేక్ తయారు చేస్తారు కదా, సగం ఉడికిన తర్వాత మధ్యలో వచ్చేసి మీరు బయట కొనే చాక్లెట్ పెట్టారంటే ఇది మీరు కట్ చేసినప్పుడు మధ్యలో వచ్చేసి లావా కింద ఆ చాక్లెట్ మెల్ట్ అయ్యి వస్తుందన్నమాట.
ఆ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్లో ఈరోజు చాక్లెట్ ప్రీమిక్స్ ఉపయోగించి చాక్లెట్ కేక్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. అది కూడా ఎగ్లెస్ అనమాట. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ అనమాట. నేను ముందే చెప్పినట్లు మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉన్నాయి. అంతేకాకుండా ఈ మధ్యనే నేను బేకింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. ఒక క్లాస్ మాత్రమే వీడియో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్గా అడిగితే ఇంకా చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. ఇంకా కేక్ చూసారా, కట్ చేస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో చెప్తేనే నాకు కూడా తెలుస్తుంది. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ తయారు చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు కేక్ తయారు చేసుకునేలాగా ఒక రెసిపీ అయితే చూశారు కదండి. ఈ వీడియో అయితే మీకు 100% నచ్చుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొక నలుగురికి ఈ వీడియో అనేది వెళ్తుందనమాట. మర్చిపోకుండా షేర్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.